Hello friends, ఎలా ఉన్నారు? Welcome to our Lalitha Kathalu channel. ఈరోజు మన దేవర లంక అనే సస్పెన్స్ థ్రిల్లర్లోని ఏడవ ఎపిసోడ్ని మొదలు పెట్టేసుకుందాం. ఎపిసోడ్ సెవెన్ ఇలా మొదలవుతుంది. ఆ ముగ్గురు పూజారులు గుడివైపు వస్తున్నారని ఆ స్క్రీన్ మీద కనబడుతుంది. విరాట్ వాళ్ళమ్మ విరాట్ విరాట్ అంటూ ఉండగానే కనెక్షన్ కట్ అయిపోతుంది. కాటేరమ్మకి ఏం చేయాలో అర్థం అవ్వదు. ఆమె తన కొడుకుని ఎలా అయినా కాపాడుకోవాలని నిర్ణయించుకుంటుంది. వెంటనే ఆమె తనతో పాటు తీసుకువచ్చిన బాక్స్ని తన రూమ్లోని నేలలో నుంచి బయటకు తీస్తుంది. ఆ బాక్స్లో విచిత్రమైన ఒక బ్రాస్లెట్ ఉంటుంది. ఆ బ్రాస్లెట్ నొక్కగానే విరాట్ ఉండే లొకేషన్ బ్లింక్ అవడం మొదలవుతుంది. వెంటనే ఆ బ్రాస్లెట్ డైల్ని వెనక్కు తిప్పి ఒకసారి చేతితో నొక్కుతుంది. దాంతో భారతదేశంలో ఉన్న కాటేరమ్మ వెంటనే దేవరలంకలో ఉన్న విరాట్ ముందు ట్రాన్స్పోర్ట్ అయిపోతుంది. దానితో విరాట్ మరియు జే ఆశ్చర్యపోతారు. అమ్మా, నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి ఎలా రాగలిగావు అని ప్రశ్నిస్తాడు విరాట్. దాంతో విరాట్ వాళ్ళ అమ్మ, నాన్న, ఈ బ్రాస్లెట్ వల్ల అది సాధ్యమైంది. ఇప్పుడు మన తక్షణ కర్తవ్యం ఇక్కడ ఉండే ప్రజల్ని కాపాడటం. ఒక్క నిమిషం ఉండు, ఈ బ్రాస్లెట్ లాంటి ఒక ట్రాన్స్పోర్టేషన్ డివైస్ ఈ రూమ్లోనే ఇంకొకటి ఉంది, దాన్ని నేను వెతుకుతాను. జే, నువ్వు వెంటనే మిగతా వాళ్ళని లోపలికి తీసుకొని రా. అప్పుడు జే, అమ్మా, ఎవరు లోపలికి రావడం వీలు పడదు, ఎందుకంటే నాకు పవర్స్ ఇవ్వడం వల్లే నేను లోపలికి రాగలిగాను. కానీ అందరికీ ఇప్పుడు ఆ పవర్స్ ఇవ్వడం ఎలా? ఏం ప్రాబ్లం లేదు జే, నేను ఆ షీల్డ్ని డియాక్టివేట్ చేస్తాను. వెంటనే సీతని, అంకుల్ని మరియు మ్యాక్స్ని లోపలికి తీసుకొని రా అని అంటుంది. జే బయటకు వెళ్ళి వాళ్ళని లోపలికి తీసుకువచ్చే లోపు కాటేరమ్మ ఆ షీల్డ్ను డియాక్టివేట్ చేస్తుంది. తర్వాత ఆ ట్రాన్స్పోర్టేషన్ డివైస్ బాక్స్ని బయటకు తీస్తుంది. జే బయటకు వెళ్ళి వాళ్ళ అందరినీ లోపలికి తీసుకొని వస్తాడు. కాటేరమ్మ విరాట్ వాళ్ళ నాన్నను చూడగానే భావోద్వేగానికి గురై కంటతడి పెడుతుంది. విరాట్ వాళ్ళ నాన్న ఓదారుస్తాడు. అప్పుడు కాటేరమ్మ, అందరూ జాగ్రత్తగా వినండి, మన ప్లాన్ ఏంటంటే ఇక్కడ ఉండే ప్రజల్ని బయటకు తీసుకువెళ్ళాలి. ఇంకా కొద్ది గంటల్లో ఈ మధ్యలో ఉన్న పెద్ద దేవాలయానికి ఇక్కడ ఉన్న జీవశక్తిని అంతా పీల్చే శక్తి వచ్చేస్తుంది. దానివల్ల ఇక్కడ ఉండే ప్రజలు చనిపోతారు. అందువల్ల వెంటనే మనం ఇక్కడ ఉన్న ప్రజలందరినీ కాపాడాలి. ఇక్కడ ఉన్న బ్లూ కలర్ ఎనర్జీ బాల్ నుంచి ఇప్పుడు మీ అందరికీ ఎనర్జీ ట్రాన్స్మిట్ చేస్తాను. విరాట్ ఇంకా నాకు మాత్రమే ఆ పూజారుల్ని ఎదుర్కొని పోరాడే శక్తి వస్తుంది. మిగతా మీ అందరికీ నార్మల్గా జనాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి మీరు చెప్పేటట్టు వినేటట్టు మాత్రమే చేయగలరు.
సీత ఇంకా జే, మీకు పవర్స్ రాగానే నేను ఇచ్చే ట్రాన్స్పోర్టేషన్ డివైస్ తీసుకొని వెళ్ళి ఈ ద్వీపంలో ఉండే ప్రజలందరినీ ఒక సురక్షితమైన ప్రాంతానికి తీసుకొని వెళ్ళండి. విరాట్ ఇంకా నేను ఆ పూజారులతో పోరాడతాం. ఏమండి, మీరు ఇంకా మ్యాక్స్ మా వెనక ఉండి మాకు సపోర్ట్ చేయండి. వెంటనే వాళ్ళందరూ ఆ బ్లూ కలర్ ఎనర్జీ బాల్ చుట్టూ నుంచుంటారు. కాటేరమ్మ ఆ బ్లూ కలర్ ఎనర్జీ బాల్లో ఉన్న పవర్ని అందరికీ ట్రాన్స్మిట్ అయ్యేలా చేస్తుంది. అందరికీ ఏలియన్ పవర్స్ వస్తాయి. సీత ఇంకా జే ఆ ట్రాన్స్పోర్టేషన్ బాక్స్ తీసుకొని బయలుదేరతారు. విరాట్ వాళ్ళ అమ్మ నాన్న అక్కడే ఉన్న కొన్ని వెపన్స్ తీసుకొని రెడీగా ఉంటారు. వాళ్ళు గుడి లోపలి నుంచి బయటకు రాగానే ఆ ముగ్గురు పూజారులు గాలిలోంచి అలా నేల మీదకు దిగి వస్తారు. అప్పుడు ఆ ముగ్గురు పూజారుల్లో మధ్యలో ఉన్న పూజారి కాటేరమ్మకు ప్రణామాలు అని అంటాడు. ఈ మిషన్ కోసం పునాదులు వేసిన మీరే ఈ మిషన్ని అడ్డుకుంటున్నారు అని అనుకోలేదు. వాళ్ళిద్దరినీ వదిలేసి మీరు ఇటుపక్క వచ్చేయండి. అప్పుడు కాటేరమ్మ, మన గ్రహం బాగు కోసం ఇంకో గ్రహంలో ఉండే ప్రజల్ని చంపటం కరెక్ట్ కాదు అని నాకు అనిపించింది. అందుకే మీ నుంచి దూరంగా వచ్చేశాను. అలాంటిది ఇప్పుడు నా కొడుకుని చంపుతాను అంటే చూస్తూ ఉండడానికి పిచ్చిదాన్ని అనుకున్నావా? పూజారి, నేను అమ్మని, కాటేరమ్మన్రా. అప్పుడు పూజారి, మర్యాదగా ఇటు వస్తే మీ మాట వింటాం, ఇటు రాకపోతే మాకు ఇంక వేరే దారేమీ లేదు, మిమ్మల్ని చంపడం తప్ప. ఎవరితో ఏం మాట్లాడుతున్నావురా, కాటేరమ్మ ఇక్కడ అని విరాట్ అంటాడు. అప్పుడు కాటేరమ్మ, ఏం పూజారి, మదమెక్కినదా మతి తప్పినదా, గతాన్ని మర్చిపోయావా అని అంటుంది. అప్పుడు పక్కనే ఉన్న ఇంకో పూజారి, బాస్, మనం ఇప్పుడు వరకు సేకరించిన ఎనర్జీ మొత్తం వీళ్ళంతా వాళ్ళ వాళ్ళ శరీరాల్లోకి ట్రాన్స్మిట్ చేసుకున్నారు. మన కాటేరమ్మ మరియు ఆమె కొడుకు మనకన్నా శక్తిమంతులయ్యారు. మిగతా ఇద్దరు ఈ ద్వీపంలో ఉండే ప్రజల్ని కాపాడడం కోసం వెళ్ళారు. ఇదంతా వినగానే ఆ మధ్యలో ఉన్న పూజారి మరియు ఇంకా ఇద్దరు పూజారులు బలంగా ఉండే ఏలియన్లా మారిపోతారు. గట్టిగా గాల్లోకి చూసి అరుస్తూ విరాట్ ఇంకా కాటేరమ్మ మరియు వాళ్ళ నాన్న వైపు పరిగెత్తటం మొదలు పెడతారు. విరాట్ వాళ్ళ అమ్మ కూడా పెద్ద ఏలియన్లా మారిపోతుంది. అప్పుడు విరాట్ వాళ్ళ నాన్నని కొంచెం దూరంగా వెళ్ళమని చెప్పి విరాట్ ఇంకా కాటేరమ్మ ఆ ముగ్గురు ఏలియన్స్ వైపు పరిగెత్తటం మొదలు పెడతారు. ఒక భీకరమైన యుద్ధం మొదలవుతుంది. ముందుగా వస్తున్న ఏలియన్ని విరాట్ కాంతి వేగంతో వెళ్ళి గుండెల మీద గుద్దుతాడు. వాడు దూరంగా వెళ్ళి పడిపోతాడు. కాటేరమ్మ పైకి ఎగిరి మిగతా ఇద్దరు ఏలియన్స్ పీకలు పట్టుకొని వారిని నేల మీదకు విసురుతుంది. అలా ఒకరి తర్వాత ఒకరు వాళ్ళ ముగ్గురిని కొడుతూనే ఉంటారు.
విరాట్ వాళ్ళ నాన్న దూరం నుంచి లేజర్ గన్తో ఆ పూజారుల వైపు ఫైర్ చేస్తూనే ఉంటాడు. అప్పుడు విరాట్ వాళ్ళ అమ్మ రెండు చేతులు పైకెత్తి గాలిలో చేతులు చూపిస్తుండగా విష్ణు చక్రంలాగా రెండు చక్రాలు ఏర్పడతాయి. వాటిని ఆ రెండు ఏలియన్స్ మీదకు విసురుతుంది. అది వాళ్ళిద్దరి గుండెలకు తాకి వాళ్ళు చనిపోతారు. ఇంకా మూడో ఏలియన్ ఎలా అయినా వాళ్ళని చంపాలని ఈ ఇద్దరి ఏలియన్లో ఉన్న ఆఖరి శక్తిని గ్రహించుకొని ఒక పెద్ద ఏలియన్లా మారిపోతాడు. అలా పెద్దగా మారిపోయిన ఏలియన్కు విరాట్ ఇంకా కాటేరమ్మకు మధ్య భీకరమైన పోరాటం జరుగుతుంది. ఆ పెద్ద ఏలియన్ కాటేరమ్మని గట్టిగా గుద్దగానే ఆమె పక్కకు పడిపోతుంది. విరాట్ అప్పుడు ఆ ఏలియన్ని అడ్డుకుంటాడు. ఆ తర్వాత కాటేరమ్మ ఇంకా విరాట్ ఒకరి తర్వాత ఒకరు ఆ ఏలియన్ని కొట్టడం ప్రారంభిస్తారు. వాడు కింద పడిపోయిన తర్వాత కాటేరమ్మ ఆ ఏలియన్ రెండు చేతుల్ని గట్టిగా పట్టుకుంటుంది. విరాట్ ఇంకా కాటేరమ్మ వాళ్ళల్లో ఉన్న శక్తిని ఆ ఏలియన్ వైపు పంపిస్తారు. ఆ వచ్చే శక్తిని తట్టుకోలేక ఆ ఏలియన్ పేలిపోతుంది. కాటేరమ్మ మళ్ళీ మనిషి రూపంలోకి మారిపోతుంది. ట్రాన్స్పోర్టేషన్ ముగించుకొని సీత ఇంకా జే వెనక్కి వస్తారు. అప్పుడు కాటేరమ్మ ఆ మధ్యలో ఉన్న దేవాలయాన్ని మనం ఇప్పుడు ఆపకపోతే దేవరలంకలో ప్రజలు లేరు కాబట్టి దాని రేడియన్స్ని పెంచుకొని మిగతా భూభాగంలో ఉండే జీవుల జీవశక్తిని లాగేసుకుంటుంది. మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి ఆపుతాను అని అంటుంది. అప్పుడు విరాట్, అమ్మ నేను నీతో వస్తాను అంటాడు. లేదు విరాట్, ఇది నేను మాత్రమే చేయగలను, నేను తిరిగి వస్తాను అని చెప్పి వెళుతుంది. కాటేరమ్మ తన భర్త దగ్గరకు వెళ్ళి, ఏమండి ఇది ఆపాలంటే దీనిని భూగ్రహం దాటించి బయటకు తీసుకువెళ్ళాలి, లేదంటే చాలా ప్రమాదం. ఇప్పుడు విరాట్ వాళ్ళ నాన్న ఇంకో దారి లేదా అని అడుగుతాడు. అప్పుడు కాటేరమ్మ, లేదండి, మీరు నాపై చూపించిన ప్రేమకు నేను ఎప్పటికీ మర్చిపోలేను. మన కొడుకు జాగ్రత్త, మళ్ళీ రాసి ఉంటే తిరిగి కలుసుకుందాం, ఉంటానండి అని చెప్పి వాళ్ళందరూ చూస్తుండగానే ఆ ఏలియన్ షిప్ భూమిని దాటి ఆకాశం వైపుగా వెళ్ళిపోతుంది. అప్పుడు విరాట్, నాన్న ఏంటిది, అమ్మ నాకు చెప్పిందేంటి, ఇక్కడ జరుగుతుంది ఏంటి, ఎందుకు మనల్ని వదిలి వెళ్ళిపోతుంది అని అడుగుతాడు. అప్పుడు విరాట్ వాళ్ళ నాన్న, విరాట్ అమ్మ మళ్ళీ తిరిగి వస్తుందిరా, తిరిగి వస్తుంది అని కంటతడి పెట్టుకుంటాడు. హలో ఫ్రెండ్స్, ఎక్కడో గ్రహం కాని గ్రహం నుంచి ఈ భూగ్రహం మీదకు వచ్చిన ఒక ఏలియన్ కూడా మానవ జాతి మీద తన ప్రేమ, అభిమానం, మానవత్వాన్ని చాటుకుంది. తన ప్రాణత్యాగంతో దాన్ని నిరూపించుకుంది. అలాంటిది ఈ భూగ్రహం మీదే పుట్టి ఇక్కడే జీవిస్తూ మనమంతా మానవులుగా బ్రతుకుతూ మానవత్వాన్ని మర్చిపోతున్నాం.
ఈ భూగ్రహం మీద మానవులుగా పుట్టినందుకు సాటి మనుషులకి మనం సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ మన స్వార్థం మరియు స్వలాభాల కోసం సాటి మనుషుల నాశనాన్ని మాత్రం మనం కోరుకోకూడదు. Thank you so much friends. మా కథా వీడియోలు మీకు బాగా నచ్చినట్లయితే మమ్మల్ని సపోర్ట్ చేయటం కోసం please like, comment, share and subscribe to our channel. This is the end of Devara Lanka suspense thriller. Thank you so much.